మీ gknews, నిజం మా గళం.
మల్లేపల్లి మిలటరీ హోటల్ పై శ్రీవారి భక్తుల ఆగ్రహం. మిలిటరీ హోటల్ యాజమాన్యంపై టీటీడీ బోర్డుకు ఫిర్యాదు చేసిన భక్తుడు. టీటీడీ బోర్డు నిర్ణయం ఎటువైపు? కలియుగ వైకుంఠ క్షేత్రం తిరుమల స్వామివారు కొలువైన ఆలయంలోని గర్భగుడి పై భాగంలో ఉన్న బంగారు గోపురాన్ని ఆనంద నిలయమని భక్తులు భావిస్తూ ఉంటారు. ప్రతి భక్తుడు స్వామి దర్శనం కోసం తిరుమల కొండపైకి అడుగు పెట్టగానే పులకించిపోతాడు. అటువంటి ఆలయ నమూనాను పోలిన సెట్టింగ్ తో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రాజమండ్రి నుండి విశాఖ వెళ్లి జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న గండేపల్లి మండలం సమీపంలోన మల్లేపల్లి గ్రామంలో నిర్మించిన మిలిటరీ హోటల్లో శ్రీవారి ఆలయ సెట్టింగ్ తో హోటల్ ఆవరణంలో ఏర్పాటు చేసిన వెంకటేశ్వర స్వామి ప్రతిమను చూసిన భక్తులు తమ భక్తి భావాలను కనపరుస్తున్నారు. ఈ క్రమంలో సంబంధిత హోటల్ పరిసర ప్రాంతంలో మాంసాహార పదార్థాలను వచ్చిన భోజన ప్రియులకు వడ్డించడంతో శ్రీవారి భక్తులలో కొందరు ఆగ్రహం వ్యక్తం పరుస్తున్నారు. ఈ మేరకు టీటీడీ చైర్మన్ ఈవో మరియు అదనపు ఈవోకు జనసేన ఫిర్యాదు చేసినట్టు తెలుస్తుంది. అదిగో ఆనంద నిలయం అని పులకించే లోపే భక్తులు అవక్కవుతున్నారు. అక్కడికి వెళ్ళేటప్పటికి చికెన్, మటన్, బిర్యానీలా ఘాటు వాసన గుప్పమంటున్నాయి. ఆలయ వాతావరణంలా కనిపించే మిలిటరీ హోటల్ ప్రాంగణంలో మాంసాహార విక్రయాలు కనిపించడంతో గోవిందుడి పేరుతో శ్రీవారి భక్తులను బురిడి కొట్టిస్తున్నారని మండిపడుతున్నారు. తిరుమల ఆనంద నిలయాన్ని పోలి ఉన్న ఈ సెట్టింగ్ ను ఒక మిలిటరీ హోటల్ యాజమాని సొమ్ము చేసుకుంటున్నాడని వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇదిలా ఉండగా మరికొందరు భక్తులు హోటల్లో వెంకటేశ్వర స్వామి ప్రతిమను పెట్టడం తప్పు కాదని, మా భక్తి భావాలను మరింత పెంచే విధంగా వాతావరణం కనిపిస్తుందని భావిస్తున్నట్లు తెలియజేశారు. మా ఇళ్లలో స్వామి ప్రతిమ పెట్టుకుంటామని, చికెన్, మటన్ వంటి మాంసాహార పదార్థాలను వండుకుంటామని, ఇది తప్పేమీ కాదని కొందరు భక్తులు వారి మనసులో భావాలను వ్యక్తపరిచారు. మరికొందరు భక్తులు ఇది తప్పని ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై టీటీడీ చైర్మన్ మరియు ఈవో దృష్టికి శ్రీవారి భక్తుడు జనసేన పార్టీ నాయకుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు భక్తుల మనోభావాలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటారా, లేక తమ కులదైవంగా భావిస్తున్న హోటల్ యాజమాన్యంపై చర్యలు తీసుకున్నారా అనేది వేచి చూడాల్సి ఉంది.
అలా పెట్టి అమ్మడం కరెక్ట్ కాదు కదా. దేవుడిని నమ్ముకున్న దాని మీద దేవుడి పేరు పెట్టుకోవడం కరెక్ట్ కాదండి. మామూలుగా అమ్ముకోవచ్చు, మామూలుగా అమ్ముకోవాలి, దాన్ని దేవుడి పేరు పెట్టి అమ్ముకోవడం కరెక్ట్ కాదు కదా. అది ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా కానీ అదే పని మీద.
ఇప్పుడు అలా కదండి, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆ పవిత్రకు మారుపేరుగా హిందువులు పూజిస్తూ ఉంటారు.
అవును.
అయితే ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి ఆ విగ్రహ పరిసర ప్రాంతాల్లో నీచుని అమ్మడం లేకపోతే నాన్ వెజ్ని మాంసాహారాన్ని అమ్మడం ఎంతవరకు సమంజసమని మీరు అనుకుంటున్నారు?
కరెక్ట్ కాదండి, అది అలా అమ్మడం కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదండి అసలు అలా అమ్మడం. అది దేవుడి ఫోటో పెట్టుకుని మాంసం అమ్మడం అంటే కరెక్ట్ కాదు కదా అది.
దాని మీద మీ అభిప్రాయం ఏంటండి?
అమ్మకూడదనే చెప్తాను మేము, అసలు అలాగ అమ్మకూడదనే.
ఇప్పుడు మీరు ఇక్కడికి తినడానికి వచ్చారా?
మామూలుగా చూడడానికి వచ్చాము,
ఓకే ఓకే, అలా చెప్పండి.
చూడడానికని వచ్చాము. మామూలుగా నీసు అన్నీ అమ్ముతున్నారు.
అవునండి.
తీరా చూస్తే
అంటే చాలామంది ఇప్పుడు ఇష్టదైవాన్ని నమ్ముకుని వాళ్ళ తమ నచ్చిన వ్యాపారాన్ని చేసుకోవచ్చు కదా, అందులో ఇబ్బంది ఏం లేదు.
చేసుకొచ్చాయండి.
కానీ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టి ఇక్కడ నీచు అమ్మకూడదనే వాదన మీరు ఎంతవరకు ప్రతిపాదిస్తారు, సమర్థిస్తారు మీరు?
నేనైతే అలాగా సమర్థించమండి. మామూలుగా నీసు అమ్మడం కరెక్ట్ కాదండి, అది
ఏ అసలు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ పరిసర ప్రాంతాల్లో నాన్ వెజ్ అమ్మకూడదు అంటారా?
అమ్మకూడదండి.
విక్రయాలు చేయకూడదు, రెండోది ఆహారం తినకూడదు.
అసలు ఈ గుడి దగ్గర తినకూడదండి, ఇక్కడ అమ్మకూడదు కదా. ఆ పేరు పెట్టుకుని అలాగ అమ్మడం కరెక్ట్ కాదు కదా అది.
ఓకే. మీరు హిందూ అండి?
హిందూ.
లేదు, మేము ఇళ్ళలో చేసేది అయితే చెప్తున్నాం అంతే తప్ప ఈ ఇందో రెస్టారెంట్లో ఫోటో పెట్టి అన్నవి తినకూడదు అన్నదైతే
అంటే బయట నుంచి వస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రుడు, ఆ పవిత్రమైనటువంటి విగ్రహాన్ని ఈ హోటల్లో ప్రతిష్ఠించి
నేను చెప్పేది అదే సార్.
ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి పరిసర ప్రాంతాల్లో నాన్ వెజ్ ఆహార పదార్థాలను వడ్డిస్తున్నారు కదా, ఇది ఎంతవరకు కరెక్ట్ అని మన తిరుమల తిరుపతి దేవస్థానం CEO కూడా కొంతమంది కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి.
అదేలే, అవునులేండి,
ఈ కంప్లైంట్ మీద మీ అభిప్రాయం, ఇవ్వచ్చా ఇవ్వకూడదా, అది ఎంతవరకు సమంజసం?
ఇవ్వకూడదని నా ఒపీనియన్ సార్. అదే మనం ఏంటంటే ఇల్లు కూడా దేవుడి దండం పెట్టుకుంటాం, వంట చేసుకొని తింటాం. కానీ అక్కడ 10 మందే తింటాం ఇల్లు అయితే, ఇక్కడ వేల మంది వందల మంది తింటున్నారు ఇక్కడైతే. అంటే ఏంటంటే ఇప్పుడు ఆన్ the way జర్నీలో వెళ్తారు, సడన్గా ఆగుతారు, ఫుడ్ తినవలసి అంటే వాళ్ళు సెంటిమెంట్గా పెట్టుకోవచ్చు. బాలాజీ అంటే అందరికీ ఇష్టమే, ఆయన దయ వల్ల ఆయన ఎంత ఎలా కుబేరుడు అయ్యాడో ఆ ఫోటో పెట్టుకుంటే మేము కూడా ఓ స్థితికి రావాలని స్థితిలో ఉంటారు కదా అందరూ అని మేము కూడా అలాగే అనుకుంటాం. ఎక్కడికైనా గుడికి వెళ్ళాలని వాడపల్లి వెళ్ళాం, ఎందుకండి మా స్టేజ్ ఒకటి పెరగాలని, అందుకని పెట్టి పూజించుకుంటే పెట్టుకున్నారేమో ఎవరికో తెలుసు. అంటే నేను చెప్తాను అంతేగాని వాళ్ళ మీద ఏం కాదు. వాళ్ళు ఒకవేళ అభిప్రాయం ఏంటంటే ఆ దేవుడి దయ వల్ల మేము ఇంకా మంచిగా దీని మీద ఇంకో స్టేర్ కట్టుకోలేమో అన్న ఉద్దేశం ఆ దేవుని పూజించుకుంటున్నారేమో కదా, అయ్యి ఉండొచ్చు.
అంటే ఇప్పుడు ఆహారానికి భక్తికి ముడిపెట్టకూడదు అంటారు.
లేదు లేదు సార్, అది మాత్రం కాదు నాకు తెలుసు. అంటే నేను అనుకుంటున్నాను, నా ఒపీనియన్ చెప్పాను సార్, మిగిలినదైతే అడగండి.
అంటే చాలా వరకు హిందూ మనోభావాలు ఎలా ఉంటాయంటే జీవహింస చేయకూడదు, జీవహింస చేస్తే అది హిందుత్వానికి వ్యతిరేకం అని అంటూ ఉంటారు కదా అసలు.
అదే లేదు సార్, అలాగ అనుకుంటే మాత్రం అది అస్సలు జరగని పని. అది దేవుళ్ళై ఉండాలి మీరు చెప్పింది చేయాలంటే. దేవుడిని నమ్ముకున్న వాళ్ళు చేయలేదు, దేవుళ్ళ వాళ్ళు దిగి రావాలి అని చెప్పింది అయితే కరెక్ట్. అయితే నేనైతే చెప్తున్నాను సార్, ఇది ఒపీనియన్.
ఇప్పుడు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సమక్షంలో జీవహింస చేసి ఆహారం వడ్డించి తినొచ్చు అంటారు.
ఇదే అబ్బాయి తినకూడదు. అది గుడి వేరు సార్, గుడి వేరు, ఇల్లు వేరు.
మరి తినకూడదు అనేది ఇప్పుడు ఇక్కడ
మీరు గుడి సంగతి చెప్తున్నారు, మీరు గుడిలో దగ్గర పెట్టకండి. ఇది రెస్టారెంట్, రెస్టారెంట్కి ఇల్లుకి గుడికి తేడా ఉంది కదా సార్.
మరి అసలు అంత పవిత్రమైనటువంటి బాలాజీని తీసుకొచ్చి నీసు వడ్డించే ప్రాంతాల్లో పెట్టాల్సిన పని ఏముందంటారు వీళ్ళకి?
అప్పుడు అది దైవభక్తి, ఆయన కావాలని పెట్టలేదు కదా, దైవభక్తి సార్. నేను చెప్పేది అదే మీకు. మా ఇంట్లో స్వామి ఉంటారు బాలాజీ, అంత మాత్రం ఎనిమిది తినకూడదు వండకూడదు అని రూల్ ఏం లేదు, అది మా ఇష్టం. ఇప్పుడు వాళ్ళ దైవం ఆయన పెట్టుకున్నారు, వాళ్ళ సెంటిమెంట్ ఆయన బాలాజీ. ఇప్పుడు నాకు సెంటిమెంట్, మా ఆయన గారి పేరు ఏడుకొండల గారు, ఈయన పేరే నాకు సెంటిమెంట్, మరి అన్నీ తింటారు. అలాగని ఆయన పేరు పెట్టుకున్నా కదా తినకూడదు రూల్ లేదు. అంటే నేను చెప్పిన టెంపుల్ వేరు, అది పవిత్రమైంది.
అంటే ఇప్పుడు బాలాజీ మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క అభిప్రాయం ఉంటది.
టెంపుల్లో మీరు వండకూడదు అది అది సార్
ఇప్పుడు కొంతమంది ఇక్కడ విగ్రహం ఉండడం అభ్యంతరంగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ అభిప్రాయాన్ని మనం గౌరవించాలంటారా, అవసరం లేదంటారా?
గౌరవించాలి. అదైతే నాకు తెలుసు సార్. నా వరకు నేను చెప్పాను, మిగిలిన మిగిలిన అడగచ్చు. బాలాజీ మీద నా ఒపీనియన్ చెప్పాను
అంటే కొందరు అభిప్రాయాన్ని మనం గౌరవించాలంటారా వద్దంటారు? ఇప్పుడు అంటే కొందరు ఇక్కడ నీచు వడ్డించే ప్రాంతాల్లో పవిత్రమైన బాలాజీ ఉండకూడదని ఆరోపిస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు వ్యాపారం నిమిత్తం పెట్టుకుని అంటున్నారు.
సార్. మీరు అవును సార్,
వ్యాపారం నిమిత్తం పెట్టుకున్న వారికి అభ్యంతరం తెలియజేస్తున్న వారికి మీలాంటి మెసేజ్ మీరు ఎలాంటి మెసేజ్ ఇస్తారు?
నేను చెప్పింది ఇప్పుడే సార్. నేను టెంపుల్ కంటే తప్పది, రెస్టారెంట్లో ఇళ్లలో బాలాజీ ఫోటో ఉండి ఎనిమిది తినకూడదని రూల్ అయితే లేదు. వాళ్ళు పెట్టుకున్నారు, వాళ్ళకి అది బాలాజీ పూజించుకుంటున్నారు, వాళ్ళ కులదైవం అవ్వచ్చు కదా. ఇప్పుడు వాళ్ళ రెస్టారెంట్ ఓనర్ అది కులదైవం అవ్వచ్చు, అది పెట్టుకుని సెంటిమెంట్ గా పెట్టుకుంటారు. మా ఇంట్లో
మసీదా ఖురాన్ బొమ్మలు
ఇప్పుడు పెట్టుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు షాప్కి వెళ్తాం, మన దేవుని పూజించుకుని షాప్ ఓపెన్ చేస్తాం సార్. క్రిస్టియన్ అయినా ముస్లిం అయినా హిందూ అయినా ఎవరైనా షాప్ దండం పెట్టుకుని ఓపెన్ చేస్తారు. అలాగే వాళ్ళు అలా చేసుకుంటున్నారేమో. అంటే నా ఒపీనియన్ చెప్పాను సార్, తర్వాత ఎవరిదైనా అబ్జెక్షన్ పెడితే నాకు సంబంధం లేదు, నాకు టైం అయిపోతుంది.
ఆహారానికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు. మిగతా హోటల్లో కూడా ఉన్నాయి కదా దేవుడి, ఇది శ్రీకర్ణ కంఫర్ట్ వాటిలో కూడా దేవుడి బొమ్మలతో ఉన్నాయి. అది దేవుడిది, ఎవరిది వాళ్ళది ఇష్టం.
కూడా
ఇంట్లో కూడా వెంకటేశ్వర స్వామి ప్రతిష్ఠించుకొని మనం మాంసాహారం తింటూ ఉంటాం.
చేసుకుంటా, అది దాని ప్రాబ్లం ఏం లేదు, అదే వ్యత్యాసం ఏం లేదు,
దానికి దీనికి ఏమైనా వ్యత్యాసం ఉందండి? అక్కడ ఇంట్లో విగ్రహానికి హోటల్లో విగ్రహానికి ఏమైనా వ్యత్యాసం ఉందా? గుడిలో విగ్రహానికి
వ్యత్యాసం ఏం లేదు, పర్లేదు. ఏదైనా
అంటే గుడి మట్టుకే పరిమితం అండి.
దేవుడిది మన అభిప్రాయం అంతే, మన ఇష్టం అది.
అంటే వెంకటేశ్వర టెంపుల్లో ఎలాంటి మాంస విక్రయాలు జరగవు, ఎలాంటి మాంసాహారం వడ్డించరు.
టెంపుల్లో జరగదు, టెంపుల్లో అసలు టెంపుల్కి వేరు, హోటల్ వేరు.
అయితే ఓకే ఓకే, అంటే వేద మంత్రాలతో అక్కడ ప్రతిష్ఠిస్తారు, ఇక్కడ కూడా వేద మంత్రాలతో ప్రతిష్ఠిస్తారు కదా వెంకటేశ్వర స్వామిని.
హోటల్ అనేది అంతే,
అసలు దీనికి దానికి ఏమైనా వ్యత్యాసం ఉందన్నదా మీ అభిప్రాయం?
వ్యత్యాసం ఏం లేదు నాకు, అదేం లేదు. ఇది హోటల్ కనుక హోటల్లో ఏమైనా ఫుడ్ తినచ్చు.
అంటే ఆరోపిస్తున్నటువంటి వాళ్ళకి మీ దగ్గర నుంచి వచ్చే సమాధానం.
అది నేను ఆ కాంట్రవర్సీ జోలికి వెళ్ళదలుచుకోలేదు, అది అంత పెద్ద ఇష్యూ ఏం కాదు.
అంటే వాళ్ళ ఆరోపణలు శాస్త్రీయంగా ఉన్నాయంటారా?
అది నేను చూడలేదు, నాకు తెలియని దానికి నేను మాట్లాడటానికి లేదు, నేను చూడలేదు దాని గురించి.
మీ అభిప్రాయం అసలు దీన్ని చేసుకోవచ్చా చేసుకోకూడదా?
అంటే నేనొచ్చి అయితే మామూలుగా వెజిటేరియన్ తిన్నానండి.
ఓకే.
నాన్ వెజ్ తినను.
ఓకే.
కాకపోతే అది వెంకటేశ్వర బొమ్మ అంటే ఇప్పుడు మనం ఇంట్లో వెంకటేశ్వర బొమ్మ పెట్టుకుంటామండి. ఇంట్లో నాన్ వెజ్ తినమా? పెద్ద విగ్రహం పెట్టుకుంటాం. ఇప్పుడు శ్రీకన్యలో పెట్టలేదు, రాజమండ్రి శ్రీకన్యలో పెట్టలేదా? ప్రతి హోటల్లో కూడా వెంకటేశ్వర బొమ్మ పెట్టారు, నాన్ వెజ్ అమ్ముతున్నారు. కాకపోతే వాళ్ళు కొంచెం అపియరెన్స్గా దేవుడి బొమ్మ పెట్టారు, నాన్ వెజ్ తింటున్నారు. దానికి దీనికి సంబంధం లేదండి. ఇది టెంపుల్ అని చెప్పలేదు కదండి. ఏమి మామూలుగా హోటల్ పెట్టారు, వెంకటేశ్వర బొమ్మ పెట్టుకున్నారు. ఇంకా గొప్పతనం వచ్చిన వాళ్ళందరూ హిందూ దేవుడిని దండం పెట్టుకుంటున్నారు నా ఉద్దేశం అండి, అంతే.
ఓకే.
దానివల్ల అయితే నష్టం అయితే ఏం లేదండి. మన ఇంట్లో దేవుడి బొమ్మ పెట్టుకుని ఫోటోలు తింటలేదు మనం.
అంటే హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినలేదు అంటారా?
ఎలా దెబ్బతింటాయండి? హిందువుల మనోభావాలు దెబ్బతింటే ఇది టెంపుల్, ఇది గుడి అని చెప్పి వాళ్ళు నాన్ వెజ్ పెడితే తప్పండి. అది ఇది హోటల్లో మిలిటరీ హోటల్ అని పెట్టారు. వాళ్ళ దైవం వెంకటేశ్వరని పూజించుకుంటున్నారు, వచ్చి వాళ్ళు అమ్ముకుంటున్నారండి, వ్యాపారం చేసుకుంటున్నారండి, అంతే. అంతేగాని వెంకటేశ్వర పేరు చెప్పి అమ్మట్లేదు కదా. వాళ్ళు ఇంట్లో మన ఇంట్లో ఇప్పుడు దేవుడి ఫోటో పెట్టుకుంటామండి. ఇంట్లో మనం నాన్ వెజ్ తింటలేదా? ఇంట్లో పూజ చేసుకుంటాం, నాన్ వెజ్ తింటలేదు ఎవరు? దేవుడి గుడి పక్కన ఉంటుంది, మనం తింటలేదు కదా, తింటున్నాం కదా. అలాగే అదైతే పెద్ద కాదు కాదు. కావాలంటే అంతకీ మరి మిగతా జనాలందరూ ఇబ్బంది పడితే దాన్ని బట్టి మారిస్తే బాగుంటుందండి.
అంటే కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అత్యంత పవిత్రంగా భావిస్తారు కదండి హిందువులు.
అవునండి.
దాని మీద వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన ప్రాంతంలో ఎలా ఇక్కడ నాన్ వెజ్ విక్రయాలు జరుగుతున్నాయి అనేది ఒక ఆరోపణ బయట వినిపిస్తుంది. వాళ్ళకి మీరు ఎలాంటి సమాధానం చెప్తారు? ఏమండి ఆగండి, 10 నిమిషాలు ఆగండి.
అని వాళ్ళకి నేను సమాధానం చెప్పాలంటే అంత అంత ఆలోచించే టైంలో నాకు లేదు. అంటే నా ఉద్దేశం ఇది, నేను ఇంట్లో దేవుడి బొమ్మలు ఉంటాయి నాకు, నేను నాన్ వెజ్ తింటాను, ఇది అంతే. ఇలా వ్యాపారం చేసుకుంటున్నారండి, అంతవరకే ఆలోచించాలండి. కానీ అది కూడా పెద్ద విగ్రహాలు ఏం పెట్టలేదు, చిన్న విగ్రహం అందంగా పెట్టారు. చూడగానే వెంకటేశ్వర దండం పెట్టుకోవాలనిపించింది, దండం పెట్టుకున్నంత ఎపీరియన్స్ తీసుకొచ్చారు. ఇంకా హిందుత్వం కొంచెం పెరుగుతుందని నా ఉద్దేశం. అంటే వచ్చిన వాళ్ళందరికీ హిందూ బొమ్మ కనబడుతుంది కదా. నాన్ వెజ్ తిన్నారా లేదంటే ఇంక నేను చెప్పాను కదా, ఇంట్లో బొమ్మ ఉంది మనం తింటాం. ఇది మిలిటరీ హోటల్ అని పేరెట్టారు, ఇది వెంకటేశ్వర స్వామి వారి గుడి అని చెప్పలేదు అలా ఏమి. ఓకే.
ఓకే.
మాకు సార్ మా పని మేము చేసుకుంటున్నాం సార్. దీని మీద స్పందించడానికి నేను రెడీగా లేను సార్. ఉంది అని మీరే అడుగుతున్నారు కదా సార్, మీ కళ్ళతో మీరు చూడండి, ఇక్కడ ఏమైనా తప్పు కనిపిస్తే నాకు చెప్పండి.
కులానికి ఆహారానికి ముడిపెట్టడంపై మీ అభిప్రాయం ఏంటి?
అసలు మా బిజినెస్ మేము చేసుకుంటున్నాం సార్. ఈ క్వశ్చన్స్ దేనికి ఆన్సర్ చేయడానికి నేను రెడీగా లేను సార్.
బిజినెస్ చేసుకుంటున్నారు సార్, బిజినెస్ చేసుకోవట్లేదు అంటారు. ఇలా బిజినెస్ చేస్తున్నదే తప్పు అంటుంది హిందుత్వం.
ఎవరు సార్? ఎవరు సార్?
హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి అంటున్నారు.
ఒకసారి మా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్లోకి వెళ్ళండి, అందులో చాలామంది కామెంట్స్ చేశారు, చాలామంది స్పందిస్తున్నారు, మాకు సపోర్ట్గా మాకు ఇదిగా అందరూ జనం నుంచుంటున్నారు. అందులో హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రిస్టియన్స్ ఉన్నారు. ఇది దేనికి ముడిపెట్టకండి సార్, ఇది జస్ట్ మా గౌరవాన్ని, మా భక్తిని మేము చూపించుకున్నాం అంతే.